यस्य स्मरणमात्रेण जन्मसंसारबन्धनात् विमुच्यते नमस्तस्मै विष्णवे प्रभविष्णवे ॐ नमो विष्णवे प्रभविष्णवे यस्य यस्य స్మరణ మాత్రేన జన్మ సంసారబంధనా జన్మ సంసారబంధనా విముచ్యే నమస్త విష్ణవే ప్రభవిష్ణవే నమో విష్ణవే ఇది మంత్రం ఎవరిని స్మరించుట చేత జననము మరణము అనేటటువంటి ఒక సంసార బంధనము దీంట్లో దుఃఖమే ఉంటుంది ఎప్పుడూ కూడా అటువంటి సంసార బంధము తొలగిపోతుందో అట్టి సర్వసమర్థుడైనటువంటి శ్రీ మహావిష్ణువునకు నమస్కారము అంటే విష్ణు స్మరణ చేత జనన మరణ రూపమైనటువంటి దుఃఖము జీవితంలో కలిగే దుఃఖాలు ఇవన్నీ తొలగిపోతాయి అది ఒక మంత్రంగా మనకి ఇవ్వబడింది ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే అనే మంత్రం మనం నిత్యము స్మరించినట్లయితే అటువంటి గొప్ప ఫలితాలు మనకు కలుగుతాయి జయ శ్రీమన్నారాయణ